Om Vishwakarma TV news channel ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం అంతారం పోలింగ్ సెంటర్ ని సందర్శించిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ రావు అంతారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి 100 ఓట్ల లీడ్ ఇస్తాము అని తెలియచేసిన అంతారం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పంబాల కృష్ణముదిరాజ్, మాజీ సర్పంచ్ అశోక్ గౌడ్, గొల్ల రవీందర్ యాదవ్. ఇట్టి కార్యక్రమంలో గుంజరి సత్యనారాయణ ముదిరాజ్, పంబాల నర్సింలు ముదిరాజ్, పిరంగి రాగిరి లష్కర్ నాయక్, దుద్దాల విజయ్ ముదిరాజ్, కంచన్పల్లి పర్వతాలు పాల్గొన్నారు.
ఈరోజు మన పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికల పురస్కరించుకొని మరి ఈరోజు అంతారం గ్రామంలో మరి సందర్శించడం జరుగుతుంది. మరి కౌడిపల్లి మండలంలో ఇటీవల జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లలో కూడా అంతారం గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీకి మంచి లీడ్ వచ్చింది. మరి అదే పునరావృతం చేస్తూ మరి 100కు పైచిలకు మెజారిటీ ఇస్తామని చెప్పేసి ఇక్కడ స్థానిక నాయకులు, గ్రామ అధ్యక్షులు పంబాల కృష్ణ గారు, మాజీ సర్పంచ్ గారు అశోక్ గౌడ్ గారు, నర్సింహులు మరియు గ్రామ మిగతా నాయకులందరూ కూడా ఘంటాపదంగా చెప్తున్నారు. మరి ఇదే విధంగా కౌడిపల్లి మండలంలో 3 నుంచి 5 వేల పైచిలకు వేల మెజారిటీ ఇచ్చి మరి నర్సాపూర్ గడ్డ మీద భారీ మెజారిటీతోని మరి అదేవిధంగా పార్లమెంటు నీలం మధు ముదిరాజు గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ భారీ మెజారిటీతోని ఆయన పార్లమెంటుకి వెళ్లడం ఖాయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ విధంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన అంతారం గ్రామ పెద్దలందరికీ కూడా ఆ యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.